కవ్వంపల్లిని విమర్శించే స్థాయి మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్కు లేదన్నారు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సముద్రాల అజయ్. karimnagar పట్టణంలోని ఒక హోటల్లో వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి విలేకరులతో మాట్లాడారు. మానకొండూరుకు నియోజకవర్గానికి కవ్వంపల్లి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే మాజీ మానకొండూరు ఎమ్మెల్యే రసమయి బుడుబుడకల మాటలు మాట్లాడుతున్నారని తీవ్రస్థాయిలో విమర్శించారు. మానకొండూరు ప్రజలు తిరస్కరించిన విషయాన్ని గుర్తించుకొని మెలగాలన్నారు. ఎమ్మెల్యేగా పదవిలో ఉన్న రోజుల్లో వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించిన నువ్వు కవ్వంపల్లిని విమర్శిస్తావా అని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. భవిష్యత్తులో కవ్వంపల్లిపై విమర్శిస్తే తీవ్రస్థాయిలో పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సముద్రాల అజయ్తో పాటు నాయకులు సుద్దాల లక్ష్మణ్, గోష్కి శంకర్, పలువురు దళిత సంఘాల బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
మానకొండూరు శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కవ్వంపల్లి సత్యనారాయణ గారిపై మరి మాజీ మానకొండూరు శాసనసభ్యులు రసమయి బాలకిషన్ మరి మీరు కవ్వంపల్లి సత్యనారాయణ పైన అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా మరి మానకొండూరు ఎమ్మెల్యేపై కవ్వంపల్లి సత్యనారాయణపై మీరు గతంలో కూడా మరి ఇలాంటి అవాకులు చెవాకులు మాట్లాడడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, అన్నా మీరు దళితులే, అందరం కూడా ఒక దళిత జాతి బిడ్డగా మీరు చేసినటువంటి పనులు మానకొండూరు ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓడించారో మీకు అర్థమై ఉండాలి. ఎందుకంటే మీరు మానకొండూరులో పనికిరాననే మానకొండూరు ప్రజలు మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించారు.